నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం దున్నేవాడిదే భూమి అనేది కమ్యూనిస్టు పార్టీ సిద్ధమైతే దోచుకునేవాడిదే భూమి అనేది రెవెన్యూ బూర్జువా పార్టీలు రాద్ధాంతం అన్నట్లుగా రీసర్వే పేరుతో ప్రభుత్వ భూమిని కబ్జాదారులకు రెవెన్యూ అధికారులు పట్టాలు చిట్టాలు పుట్టించేస్తున్నారని, స్థలం కలిగిన రైతులను పిలవకుండా ఇష్టారాజ్యంగా సర్వే చేయడంతో డాక్యుమెంట్లలో భూమి తారుమారు చేస్తున్నారన్నారు. ఇది సరిచేయమని మాధపురం, జల్లులూరు ఇలా కొంతమంది రైతులు రెవెన్యూ అధికారులు చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని కొంతమంది చిన్న రైతులు సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ పాడాపీటీకి సోమవారం ఫిర్యాదు చేశారు.
మాడం కనకదుర్గాదేవి. మా నాన్నగారు నాకు తెలియక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో యాభై సెంట్లు భూమి ఇచ్చారు. మొన్న రీసర్వేలో నా భూమిలో ఎనిమిది సెంట్లు భూమి తీసుకుని వేరే వాళ్ళకి కలిపేశారు. నా భూమి నాకు ఇప్పించవలసిందిగా అధికారులు కోరుకుంటున్నాను.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో చిన్న చితక రైతులు రీసర్వే పేరుతో మోసపోయి ఇలాగా భూమిని కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మా భూమి మా కాగితాల్లో చేర్చండి అని అడుగుతున్నా కూడా అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఈ ప్రాబ్లం మాత్రం సరి అవ్వట్లేదు. ఇక్కడ పాడాపీడి గారి దగ్గరికి వచ్చి ఇక్కడ మారే కనకదుర్గ మాదాపురం గ్రామానికి చెందిన చిన్న రైతు ఎనిమిది సెంట్లు రీసర్వేలో కోల్పోవడం జరిగింది. అదేవిధంగా మల్లాం గ్రామానికి చెందిన అచ్యుతరామయ్య అనే రైతు, చిన్న రైతు పన్నెండు సెంట్లు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా సొంటివారి పాకలకు చెందిన గో కేశపోయిన గోవిందు పన్నెండు సెంట్లు కోల్పోవడం జరిగింది. ఇలా నియోజకవర్గ పరిధిలో ఇది చాలా పెద్ద సమస్యగా ఉంది. కానీ ఈ సర్వే చేసేయడమే కానీ తర్వాత మా భూమి తక్కువ వచ్చింది మా సరి చేయండి అని అడిగితే ఏ సర్వేని పట్టి పట్టించుకోవట్లేదు, రెవెన్యూ అధికారులు పట్టించుకోవట్లేదు. ఈ ఫిర్యాదు చేస్తున్నా కూడా ఈ బాధితులకి కాళ్ళు అరిగిపోతున్నాయి తప్ప ఈ ప ఈ సమస్య మాత్రం పరిష్కారం చూపట్లేదు. కాబట్టి ఇది పవన్ కళ్యాణ్ గారు దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు కానీ మా నియోజకవర్గ పరిధిలో ప్రతి ఏ అధికారి కూడా సరిగ్గా ప్రజలకే పని చేయకుండా వ్యవహరిస్తున్నారు తప్ప ఏ అధికారి కూడా బాధ్యతగా వ్యవహరిస్తలేదని మేము సిపిఐ పార్టీగా ఇవాళ తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఏదో కుటుంబాన్ని పోషకారం కానీ రెండు సెంట్లు మూడే సెంట్లు సంపాదించుకునే రైతుకి ఇలా భూమి కూడా పోతే తనకు ఆధారం ఏంటని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇది రెవె సర్వేర్లు, రెవెన్యూ అధికారులు కూడ కూడబనుకుని ఇది కబ్జాదారులకు అప్పగించడానికి ఈ రీసర్వే నిర్వహించారా, లేదంటే ఈ రైతులకు మేలు చేయడానికని ఈ రీసర్వే పెట్టారన్నదే మాకు అర్థం కాని విషయం. కాబట్టి ఇది మంచి ఉద్దేశంతో పెట్టినప్పటికీ ఈ ఈ రీసర్వే దుర్వినియోగం అవుతూ ఉంది. కాబట్టి ఈ రైతులు ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి మళ్ళీ రీసర్వే చేసి వాళ్ళ భూమిని వాళ్ళ పాస్ పాస్బుక్ల్లోనూ కాగితాల్లోకి ఎక్కేలాగా అధికారులు బాధ్యత తీసుకోవాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.